జై భీమ్, జై కిషోర్ అన్న. ఈరోజు ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మా ప్రియతమ నాయకులు గౌరవ డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారు భువనగిరి కాంగ్రెస్ పార్లమెంటు పార్టీ సభ్యుడు కానీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి గురించి కొన్ని ఈ సమాజానికి తెలియని నిజాలను బయటపెట్టినందుకు గాను, అది ఏంటంటే ఒక రెండు విషయాలు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గతంలో శాలిగౌరారం మండల జెడ్పీటీసీగా పోటీ చేస్తే ఆయనకు వచ్చిన ఓట్లు వంద, ఆయనకు వచ్చిన గుర్తు వంకాయ గుర్తు. ఈ విషయాన్ని జనానికి తెలియజేసే ప్రయత్నం చేసిండు. రెండో అంశం, గౌరవ రాహుల్ గాంధీ గారి సంతకము ఫోర్జరీ చేస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసిరు అనే అంశాన్ని ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మా కిషోర్ అన్న ఇంకో విషయం మర్చిపోయిండు. పదహారు వందల కోట్లకు సంబంధించిన బిల్లులు పేపర్లు పట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే, ఇలాంటి చిల్లర పనులన్నీ నా దగ్గరికి తీసుకురాకని ముఖ్యమంత్రి గారు రిజెక్ట్ చేస్తే అలిగి ఇరవై రోజులు అమెరికాకు పోయిండని ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులే మాట్లాడుకుంటున్నారు. ఇరవై రోజుల తర్వాత అమెరికా నుంచి వచ్చిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ ఓడిపోతేనే రేవంత్ రెడ్డి అహంకారం అణుగుద్దనే ధోరణిలో ఆ పార్టీ నాయకులే మాట్లాడుతున్నాడు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నారని ఆ పార్టీ నాయకులు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని జనం ముందుకు కిషోర్ అన్న తీసుకొచ్చిన సందర్భంలో దానితో పాటు గౌరవ మంత్రివర్యులు తొలిసారిగా మంత్రిగా అవకాశం వచ్చింది, చాలా గొప్ప అంశమని అడ్లూరి లక్ష్మణ్ గారి గురించి మాట్లాడుతూ అదే పార్టీలో ఉన్న సహచర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారి గురించి అసభ్యంగా దున్నపోతు అనే పదాన్ని వాడిండు. ఇది సభ్య సమాజం దీన్ని చూసి ఏం నేర్చుకోవాలి అనేది గౌరవ డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారు తెర మీదకి తేవడం జరిగింది. దీనిపైన మాట్లాడుతున్న కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు తుంగతుర్తి నియోజకవర్గంలో ఈ విషయాలన్నింటినీ ఇందులో ఏది నిజం తేల్చకుండా, వందోట్లతోటి గెలిచింది వందోట్లు వచ్చింది అంశాన్ని మాట్లాడకుండా, రాహుల్ గాంధీ గారి సంతకాన్ని ఫోర్జరీ చేసిరన్న అంశాన్ని మాట్లాడకుండా, ఈ పదహారు వందల కోట్లకు సంబంధించిన అంశాన్ని మాట్లాడకుండా, పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారిని పట్టుకొని దున్నపోత అనే అంశాన్ని పక్కన పెట్టి గౌరవ గాదరి కిషోర్ గారి గురించి చాలా చిల్లరగా మాట్లాడుతున్న చిల్లర వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకున్నా. వాళ్ళు ఎవరెవరయ్యా అంటే ఉస్మానియా యూనివర్సిటీ నాయకుడిని అని చెప్పుకుంటున్న వారిలో ప్రధానంగా ఒక ముగ్గురు గురించి మాట్లాడదలుచుకున్నాను. అందులో మొదటగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులని చెప్పుకుంటాడు, బిఎల్ఎఫ్ ఎమ్మెల్యే అభ్యర్థి అని చెప్పుకుంటాడు, మాదిగ నవనిర్మాణ సమితి అధ్యక్షుని అని చెప్తాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని అంటాడు. మరి అది ఎందులో ఉన్నాడో ఏందో అనేది ఆయనకే క్లారిటీ లేదు. ఆయన పేరు పాల్వాయి నగేష్ గారు. అదేవిధంగా పూటకు పార్టీ మారుకుంటా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ దగ్గర నిలబడి చేతులు చాసి లీడర్ల ముందర ఇంటి నిలబడి ఇంటి ముందు నిలబడి చేతులు చాసే నూక కిరణ్ యాదవ్. అదేవిధంగా శాలిగౌరారం మండలానికి చెందినటువంటి చింత ధనుంజయ్, వీళ్ళ ముగ్గురు మాట్లాడిన మాటల గురించి మనం మాట్లాడుకుందాం. వీళ్ళు వీళ్ళ చక్కదనం ఏంది, వీళ్ళ చరిత్ర ఏంది అనే అంశాన్ని గురించి, వీళ్ళు కిషోర్ అన్నను విమర్శించే స్థాయి ఎక్కడి నుంచి వచ్చింది అనేది నేను అడగదలుచుకున్నాను. అదేవిధంగా ఈ మధ్య తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో కిషోర్ అన్న మీద మాట్లాడితే వాళ్ళు గొప్ప పెద్ద పెద్ద లీడర్లం అయిపోతున్న ఉన్న భ్రమలో ఉండి మాట్లాడుతున్నారు. వాళ్ళ గురించి వాస్తవాలు మాట్లాడుకుందాం. పాల్వాయి నాగేష్ గారు, మీరు గతంలో తుంగతుర్తిలో మహనీయుల విగ్రహాలు పెట్టడానికి గౌరవ గాదరి కిషోర్ కుమార్ అన్న గారికి వచ్చి మీరు అక్కడికి సభా స్థలానికి ఏర్పాటు చేయవలసిన పనులన్నింటితోటి పర్మిషన్లు గాదరి కిషోర్ అన్న గారితో ఇప్పించుకున్నావు. అక్కడ జరిగిన ప్రతి రూపాయి, అక్కడ ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి కూడా గాదరి కిషోర్ కుమార్ గారే. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా నీకు ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడుతున్నా అని చెప్పి గాదరి కిషోర్ అన్న కాడికి వచ్చి నువ్వు డబ్బులు అడకపోయింది నిజం కాదా అంటున్నా. అదేవిధంగా నువ్వు విమర్శించే స్థాయి గాదరి కిషోర్ అన్నను గాడిద అంటున్నావు కదా, నీకు బీఎఫ్ఎల్ఎఫ్ నుంచి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా అవకాశం వస్తే ఇక్కడ ప్రజలు చందాలు వేసుకొని నీకు ఓట్లేస్తే ఎలక్షన్లు రిజల్ట్ నాడు ఇక్కడ కౌంటింగ్ దగ్గర ఉండకుండా నువ్వు పోయి దామోదర్ రాజనరసింహన్న ఇంటి ముందట ఉన్నావు. ఎందుకంటే భవిష్యత్తులో ఆయన ముఖ్యమంత్రి అవుతాడేమోనని ఇక్కడ నీకు ఓట్లేసిన ప్రజలను తుంగలో దొక్కి, వాళ్ళు నీకు ఇచ్చిన సమయాన్ని తుంగలో దొక్కి నువ్వు పోయి దామోదర్ రాజనరసింహ కాడ అన్న కాడ ఉన్నావు నువ్వు. అంటే నీకు ప్రజల మీద ఉన్న చిత్తశుద్ధి ఎలాంటిది అనేది నీకు అర్థం కావాలి. రెండో అంశం, ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నటువంటి ఒక మహిళను, ఒక అమ్మాయిని యూనివర్సిటీకి చెందిన ఒక ప్రొఫెసరు మానసికంగా శారీరకంగా వాడుకొని నన్ను మోసం చేసిండని అమ్మాయి నీ దగ్గరికి వస్తే నువ్వు అమ్మాయికి న్యాయం చేసే వైపు ఉండకుండా నువ్వు పోయి ఈ అమ్మాయిని మోసం చేసిన ప్రొఫెసర్ దగ్గర ఉన్నావు, ఇది నిజం కాదా అంటున్నా. ఆ ప్రొఫెసర్ కొమ్ము కాసినావు నువ్వు, ఇది నిజం కాదా అంటున్నా. వాడిచ్చే ప్రొఫెసర్ గాడిచ్చే డబ్బులకు లొంగి అమ్ముడు పోయి ఆ ప్రొఫెసర్ గానికి నువ్వు మద్దతు పలికింది నిజం కాదా అంటున్నా. దీని గురించి చర్చ పెడితే నేను ఎక్కడికి రావడానికైనా సిద్ధం. అంబేద్కర్ విగ్రహానికి వినతి వినతి పత్రం ఇచ్చిన తర్వాత గాదరి కిషోర్ కుమార్ గారిపై నువ్వు పెద్ద బాహుబలి లెక్క యుద్ధం చేస్తా అని ఒక పోస్టర్ రిలీజ్ చేసినావు. పోస్టర్ రిలీజ్ చేసిన తర్వాత తెల్లారి ఆ పోస్టర్ను గోడలకు అంటియాలనుకున్నావు. కానీ తెల్లారి నుంచి నీకు సంబంధించిన పిల్లలు నీకు ఫోన్ చేస్తే ఫోను లిఫ్ట్ చేయవు, ఆ పోస్టర్ ఎక్కడ కనపడదు. మరి ఆ రోజు నీ ఫోన్ ఎక్కడ పోయింది, నువ్వెక్కడ పోయినావు, ఆ పోస్టరు ఏ గోడ కమ్ముడు పోయింది? దీని మీద మాట్లాడటానికి నువ్వు సిద్ధంగా ఉంటే నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఈరోజు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఆవాహనం చేసుకోవడానికో లేతే మంత్రి గారిని ఆవాహనం చేసుకోవడానికి కోసమో మీ అవసరాల కోసం, మీ ఆర్థిక అవసరాల కోసం, కేవలం మీ యొక్క ఆర్థిక అవసరాల కోసం ఉద్యమ నాయకుడు జీవితాంతం ఒకే వేదిక మీద ఉన్న ఒక వ్యక్తి మీద మీరు ఆరోపణలు చేస్తూ చిల్లరగా మాట్లాడుతున్నారు. ఎలక్షన్లో నన్ను కొట్టిర్రు కొట్టిర్రు అని కిషోర్ అన్న బదనాం చేసి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయమని మురుక్కుంటా తిరిగినవు. ఇవాళ హైదరాబాద్లో లీడర్లకు అమ్ముడు పోయి వాళ్ళు ఇచ్చిన పైసలకు ఎంగిలి మితులకు ఆశపడి హైదరాబాద్లో ఉంటున్నావు కదా, ఆయా కాంగ్రెస్ పార్టీకి ఓట్లే అన్నావు కదా. కిషోర్ అన్న కంటే ముందు, కిషోర్ అన్న తర్వాత ఇప్పుడు జరుగుతున్నది ఈ విషయంలో కాంగ్రెస్ ఇక్కడ తుంగతుర్తి నియోజకవర్గంలో ఏం మార్పు చెందింది? ప్రతిదీ కిషోర్ అన్న చేసిన పనులే కదా. దీని గురించి చర్చ మాట్లాడదామంటే సిద్ధం. కానీ ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడుకుంటూ ఈ చిల్లర రాజకీయాలు చేసుకుంటూ అసలు నువ్వు ఎక్కడున్నావు? మాదిగ నవనిర్మాణ సమితి దగ్గర ఉన్నావా? కాంగ్రెస్ పార్టీలు ఉన్నావా? సీతక్క అనుచరునిగా ఉన్నావా? బిఎల్ఎఫ్ ఎమ్మెల్యే కంటెస్టెడ్ అభ్యర్థిగా ఉన్నావా? అసలు నువ్వు ఎక్కడున్నావు అనేది నీ సోయి లేకుండా ఇంకా నేను పూర్తిగా డెప్త్లోకి వెళ్తే నగేష్ గారు, పాల్వాయి నగేష్ గారు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు నేను ఇంతటితో ఆపుతున్నా మిమ్మల్ని. ఇంకోసారి కిషోర్ అన్న గురించి ఏ ఏ రకమైన చిల్లర వాక్యాలు చేసినా సహించేది లేదు అని మీకు హెచ్చరిస్తా ఉన్నా. ఇక పోతే రెండో వ్యక్తి మా గొల్లాయన నూక కిరణ్ యాదవ్, పెరకకొండారం గ్రామం. ఈయన రాష్ట్ర స్థాయి లీడర్, రాష్ట్ర స్థాయి లీడర్ పెరకకొండారం. ఈయన కాంగ్రెస్ పార్టీలో పనిచేసిండు. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలాంటి వాళ్ళకు పదవులు రాకపోతే, పార్టీ పదవులు రాకపోతే కిషోర్ అన్న కాళ్ళు మొక్కి, కిషోర్ అన్న కాళ్ళు మొక్కి నీ జాయినింగ్కు కూడా కిషోర్ అన్న కాళ్ళు మొక్కి, అన్నా కిషోర్ అన్న రేవంత్ రెడ్డి వచ్చినాక మాకు ఏ పార్టీలు ఇస్తలేడన్నా, అంతకుముందు అన్నా ఉత్తమ్ సార్ నమ్ముకొని ఉంటే ఆ party state secretary spokes person వస్తుంది అనుకున్నాం, ఏది రావట్లేదన్నా, మమ్మల్ని తీసి నేలకేసి బండకు కొట్టిండు రేవంత్ రెడ్డి అని కిషోర్ అన్న కాళ్ళు పట్టుకుంటే నూక కిరణ్ యాదవ్ను టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నాడు. చేర్చుకున్న తర్వాత నువ్వేం చేసినావు? కిషోర్ అన్న పేరును వాడుకొని ఆ పేరును ఖరాబు చేసే విధంగా ప్రయత్నాలు చేసి నీ అనుచరులతోటి ఇసుక లారీలు కొనిపించినావు. ఇసుక లారీలు కొనిపించి కిషోర్ అన్న పేరును బదనాం చేసే ప్రయత్నంలో భాగంగా నువ్వు ఉంటే నేను నెమ్మ నెమ్మదిగా దూరం పెట్టడం జరిగింది. అంతెందుకు, కిషోర్ అన్న చేసిన పనుల గురించి నాడు నేడు అని నువ్వు కాదా ఈ అభివృద్ధి పనులను పెట్టింది? మానాయకుంట బ్రిడ్జి గురించి ఎన్ని ఏండ్ల కష్టం ఇది, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రజలు గోసపడుతున్నారు మానాయకుంట బ్రిడ్జిని. ఇది కదా కిషోర్ అన్న చేసిన పని, దీన్ని మర్చిపోయినవా? నువ్వు కూడా గదర్ కిషోర్ అని మాట్లాడుతున్నావు. నూక కిరణ్ యాదవ్, నీ నువ్వు ఏడ ఉన్నావు ఎలక్షన్లల్లో? డిజిటల్ పోస్టరు కిషోర్ అన్న చేసిన పనులు అద్భుతం, ఇంతవరకు కాన్స్టిట్యున్సీలో ఎవరూ చేయలేదని డిజిటల్ పోస్టర్లు చేసింది నువ్వు కాదా నూక కిరణ్ యాదవ్? నీకు ఎలక్షన్లో అన్నను ప్రాసన్నం చేసుకోవడానికి ప్లకార్డులు పెట్టి, మీ ఊర్లో ప్లకార్డులు పెట్టి, పెద్ద పెద్ద ప్లకార్డులు పెట్టి ప్రచారంలో ఉన్నది నువ్వు కాదా? ఇవాళ గాదరి కిషోర్ కుమార్ గారిని గదర్ కిషోర్ కుమార్ అని మాట్లాడుతూ ఉన్నావు. గాదరి కిషోర్ కుమార్ గారికి ఓట్లేయాలని పోస్టల్ బ్యాలెట్లు పెట్టింది నువ్వు కాదా ఒకటో నెంబర్ వస్తే? దీంతో పాటు నిన్ను ఉన్నత స్థానంలో ఉన్నిత్తా తమ్మి అని చెప్పి, నీ మండలంలో ఏ అవకాశం వచ్చినా నీకు ఇస్తా అని చెప్పి మీద అవకాశం ఇచ్చిండు, మాట్లాడు తమ్మి అని. పెరకకొండారంలో చివరి రోజు కూడా నువ్వు డప్పులు కొట్టుకుంటా కిషోర్ అన్నే అద్భుతం, కిషోర్ అన్నే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందిందని డప్పులు కొట్టుకుంటా తిరిగింది నువ్వు కాదా? అంటే అధికారం ఏ పార్టీలో ఉంటే నీ వ్యాపారాల కోసం నీ వ్యాపారాల కోసం నీ అనుచరులతో చేపిస్తున్న ఇసుక దందాలు సహించినంతసేపు నువ్వు ఏ పార్టీలోనైనా ఉంటావు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీలు ఉంటావు, టీఆర్ఎస్ పార్టీ ఇక కాంగ్రెస్ పార్టీ గెలవదు అని నీకు నువ్వు నిర్ణయించుకొని టీఆర్ఎస్ పార్టీలో ఆఖరికి నువ్వు లైవ్లో పోతే కూడా కిషోర్ అన్న ఫోటో, జగదీష్ అన్న ఫోటో, కేసీఆర్ ఫోటో వేసుకున్నది నిజం కాదా? వీళ్ళ ద్వారా నీకు మైలేజ్ వచ్చింది నిజం కాదా? దీనికంటే ముందు నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నీ చక్కదనం ఏంటంటే ఆసిఫ్ నగర్ కాలువపై పోరాటం చేసి అడావుడిగా అడావుడిగా పాదయాత్ర చేయాలని అక్కెనపల్లి చెరువు నుండి తక్కెలపాడు, బైరోనుబండ, ఆకారం, వల్లాల, పెరకకొండారం ఈ ఆసిఫ్ నగరు కాలువ పైన పాదయాత్ర చేస్తా అని కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడే అన్నావు. రెండు రోజులైతే పాదయాత్ర స్టార్ట్ చేస్తా అని ప్రకటించినావు. మూడో రోజు బంద్ అయింది. నీ కాలువ పైన పాదయాత్ర ఎక్కడ అమ్ముడు పోయింది? ఇది చెప్పగలుగుతావా? దీని గురించి మాట్లాడదామా నూక కిరణ్ యాదవ్? నువ్వు కిషోర్ అన్న గురించి మాట్లాడే స్థాయి, కిషోర్ అన్న కాలు మొక్కినావు నువ్వు, కిషోర్ అన్న స్థాయి గురించి మాట్లాడుతున్నావు నువ్వు. తెలుసుకొని మాట్లాడు కిషోర్ అంటున్నావు. నువ్వు తెలుసుకోవాలి కదా నీ జీవితం ఏందనేది. ఎంతో దూరం వద్దు, నీ సొంత మండలం శాలిగౌరారంలో యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు జరిగినాయి. ఈ యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లో నీ సొంత తమ్మిని పోటీలో పెట్టినావు. నీ సొంత తమ్మిని పోటీలో పెడితే నీ తమ్మిని పైన బొల్లికొండ గణేష్ యాదవ్ అనే పిల్లగాడు నిలబడ్డాడు. మరి నీ సొంత తమ్మిని యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లో గెలిపించుకున్నావా? గెలిపించుకోలేకపోయినావు. నీ తమ్ముడు ఓడిపోయిండు. యూత్ కాంగ్రెస్ పిల్లలు నేరుగా చెప్పిర్రు, పూటకో పార్టీ మారే మీకు మేము ఓట్లేయం, నికాసుగా పనిచేసిన కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన బొల్లికొండ గణేష్కే ఓట్లేస్తామని గెలిపించినావు. ఏడబెట్టుకున్నావు నూక కిరణ్ ఆ రోజు నీ ముఖం? నువ్వు ఎట్లాంటి లీడరు, నువ్వు ఎట్లా లీడర్ అయినావు?
యాదవ్ విద్యార్థి సంఘం అని ఒక సంఘం పెట్టి కులాన్ని అడ్డు పెట్టుకొని ఆ సంఘం ద్వారా నువ్వు పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాడ పార్టీలో జాయిన్ అయ్యి నేనేదో పెద్ద రాష్ట్ర స్థాయి లీడర్ అని చెప్పుకొని, అసలు సంఘం ఈ రాష్ట్రంలో ఎవరికి తెలియదు ఆ యాదవ్ విద్యార్థి సంఘం. రోజు పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంటి ముందట వాచ్మెన్ లెక్క నిలబడ్డావు నువ్వు. నువ్వు కూడా ఇవాళ గాదరి కిషోర్ అన్న గురించి మాట్లాడుతున్నావా నూక కిరణ్ యాదవ్? ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాస్తవాలు ఏందనేది నువ్వు చెప్పగలుగుతావా? రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారి సంతకం ఫోర్జరీ చేయలేదు చామల కిరణ్ కుమార్ రెడ్డి అని నువ్వు చెప్పగలుగుతావా? ఈ చెప్పలేవు నువ్వు. ఎందుకంటే ఎన్ని వాస్తవాలు, ఈ వాస్తవాలు కిషోర్ అన్న జనానికి చెప్పే విధంగా ప్రయత్నం చేసిండు కాబట్టి. వందోట్లు వచ్చింది నిజం కాదా? వంకాయ గుర్తు అనేది నిజం కాదా? ఇలా ఏది అబద్ధం? ఈ సోయి లేకుండా నోటికి ఏది వస్తుంది మాట్లాడతాం. ఇప్పుడు నీకు నీకు ఇప్పుడు ఏంటంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి తోటి నీకున్న అవసరం ఏంటంటే ఇప్పుడు నీకు జెడ్పీటీసీ టికెట్ కావాలి. ఇప్పుడు ఆ జెడ్పీటీసీ టికెట్ కావాలంటే చామల కిరణ్ అన్న నిన్ను నమ్మాలి. నిన్ను నమ్మాలంటే ఏదో ఒకటి అనాలి, గాదరి కిషోర్ అన్న ఏదో ఒకటి అనాలి. అంతేగాని నీకు రాజకీయ చర్చకు నువ్వు ఎప్పుడు రెడీ అయినా మీ దగ్గర సబ్జెక్టు లేదు, ఏది లేదు, ఏదో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంటికాడ ఉన్నావు కాబట్టి నువ్వు లీడర్ అయినావు తప్ప నువ్వేది ఉద్యమాలు చేసిన లీడరు కాదు, ఉద్యమకారుని కాదు, రాజకీయవేత్త అంతకన్నా కాదు, వక్తవు అంతకన్నా కాదు. ఒక ఇరవై ఏళ్ళు తన యవ్వనాన్ని ఉద్యమానికి అప్పచెప్పి రాష్ట్ర స్థానంలో కీలకంగా ఉన్నటువంటి కిషోర్ అన్న గురించి నువ్వు మాట్లాడేది నూక కిరణ్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడితే ఒక పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి ఇవ్వాల్సిన గౌరవాన్ని, తను చేసిన అభివృద్ధి పనులను పక్కా పెట్టి నువ్వే పెట్టుకున్న పోస్టర్లన్నీ మా నాయకుంటే బ్రిడ్జ్ అని ఇవన్నీ మర్చిపోయి మాట్లాడితే బాగుండదు నూక కిరణ్ యాదవ్ గారని మరొకసారి హెచ్చరిస్తూ, ఇక మూడో వ్యక్తి ఇక మూడో వ్యక్తి అదే శాలిగౌరారం మండలం చింత ధనుంజయ్. ఈయన కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకంగా పనిచేసిండు, నాకు కూడా తెలిసిన అంశమే. ఈయన సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయి ఆర్థికంగా చాలా నష్టపోయి జర వెనకబడ్డాడు, ఆర్థికంగా లేక వెనకబడితే ఒక అన్న ద్వారా, అన్న పేరు ప్రస్తావన కొద్దులే కానీ ఒక టీచర్ ఒక అన్న ద్వారా కిషోర్ అన్నను బతిలాడి జర ఒక దళిత బంధు పెట్టి అన్న జర ఆర్థికంగా సతికిలబడిపోయినా అని కిషోర్ అన్న దగ్గర బతిలాడి వచ్చి కాళ్ళు మొక్కి పార్టీలో జాయిన్ అవుతున్నా, జర నన్ను జీవితాన్ని బాగు చెయ్యి, నేను దయాకర్ని నమ్ముకొని ఎనిమిది ఎనిమిది సంవత్సరాల నుంచి ఉంటే నాకు బువ్వకెళ్తలేదు అని చెప్పి సర్పంచ్గా పోటీ చేసి అట్లా ఆర్థికంగా నష్టపోయినా పదవి రాలేదు, నాయకుడు ఆదుకోలేదని చెప్తే నీకు దళిత బంధులో రెండోసారి కేసీఆర్ గారిని ఒప్పించి రెండు వందల రెండు వందల యూనిట్లలో నీ పేరు కూడా చేర్చడం జరిగింది. నూట నలభై ఆరో పేరు చూడు, చింతా ధనుంజయ్, దళిత బంధులో నీ పేరు ఎట్లా వచ్చింది? నువ్వు కూడా గాదరి కిషోర్ అన్నను విమర్శిస్తున్నావు.
ఇంకేమంటావు, శాలిగౌరవంలో తిరగని అని అంటావు. మరి నీ అబ్బ జాగిరో మన ఎంపీ గారి జాగిరో అది. మరి పది సంవత్సరాలు అభివృద్ధి చేసి నీ మండలాన్ని అభివృద్ధి చేసి, నీ మండలం అసలు ఈ కాన్స్టిట్యున్సీలో ఉందని ఎవరికి తెలియదు, ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నది అదొక భాగం అని కిషోర్ అన్న తెలిసేటట్టు చేసిండు. నువ్వు కూడా పది పది లక్షల కోసం, నీ ఆర్థిక అవసరాల కోసం నువ్వేనన్నా ఆర్థికంగా వెనకబడి ఉరిపెట్టుకొని సస్తవేమోనని నువ్వు వచ్చి అన్న కాళ్ళు మొక్కితే మంది పేరులో నీ లిస్టు చేర్చిండు. ఈ విశ్వాసాన్ని నువ్వు మర్చిపోయి ఇవాళ తిరగను అని మాట్లాడుతున్నావు. మీ ముగ్గురికి ఒకటే సవాల్, మీరు మా అన్నను గాడిదన్నా ఇంకేదన్నా ఇంకేదన్నా మీ ముగ్గురికి పాల్వాయి నగేష్, నీకు చిత్తశుద్ధి ఉంటే అదే యూనివర్సిటీ గురించి మిమ్మల్ని పట్టుకొని, మీ యూనివర్సిటీ లీడర్లను పట్టుకొని కిరాయి గుండాలు, కిరాయి రౌడీలు, అడ్డ మీద కూలీలని గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడిండు. దాని గురించి మాట్లాడదామా? విత్తన పొట్లు దొరుకుతాయో దొరకయో, వర్షాలు వస్తున్నాయి, ఒడ్లే నాగమవుతున్నాయి, ఈ సమస్య పైన తడిసిన ధాన్యం కొనాలని మనం ఉద్యమం చేద్దాం, వస్తావా? ఈ సోయి ఉండదు. ఏమైనా ఒక మంత్రిని మంత్రి దగ్గరికి అయ్యి ఓ చేయి చాపుదాం, ఇటు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరికి దగ్గర చేయి చాపుదాం తప్ప మాట్లాడిన అంశాలను మర్చిపోతున్నావు. ఇక చింతదనం చేయనా, నువ్వు కాన్సెన్స్లో తిరగని అని అంటున్నావు కదా, ఈ ఈ వీడియో ద్వారా నీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, తుంగతుర్తి జనానికి నువ్వు తిరగని అని అన్నావు, పక్కా పెట్టు, ఓకే. నీకు శాలిగౌరారం, అడ్డగూడూరు, మోత్కూరు మండలాలు తప్పిస్తే మిగతా మండలాలలో గెలిచిన కాంచి నీ ఎంపీ ఎన్నిసార్లు విజిట్ చేసిండు కాన్స్టిట్యున్సీని, ఏ గ్రామాలకు ఎన్నిసార్లు పోయిండు, ఏ గ్రామంలో అభివృద్ధి చేసిండు? ఒక రెండు గ్రా నియోజకవర్గం మొత్తంలో రెండు గ్రామాలనే దత్తత తీసుకుంటాడు, మిగతా గ్రామాలకు ఆయన ఎంపీ కాదా? ఈ సోయి ఉండదు. నేనంటున్నా మీ ఎంపీని కనీసం గుర్తుపట్టరు జనం అంటున్నా. భువనగిరి పార్లమెంట్ ఎంపీ ఎవరంటే పేరు చెప్పరు, కానీ తుంగతుర్తి ఈ పదేళ్ళు పరిపాలించింది ఎవరంటే కిషోర్ అన్న పేరు చెప్తారు. ఇది ఏ మీడియా అయినా ఇది సవాల్ తీసుకుంటే నేను సిద్ధంగా ఉన్నా. మీకు నచ్చిన ఊరికి పోయి ఆ ఊర్లో వంద మందిని అడుగుదాం, చామల కిరణ్ అంటే ఎవరు, లేదు గాదరి కిషోర్ కుమార్ అంటే ఎవరు? ఈ రెండింటికి మీరు సిద్ధంగా ఉంటే మీరు ఏ చర్చకైనా నేను రెడీ. మీరు ఏ ఊరు ఎంచుకున్నా, తిరుమలగిరి అయినా, తుంగతుర్తి అయినా, అరవపల్లి అయినా, నాగారం అయినా, మద్దిరాలైనా, నూతనకల్లైనా, ఈ మండలాల్లో మీకు నచ్చిన ఊరు, కరుడు కట్టిన కాంగ్రెసు వాదులు ఎక్కువ ఉన్న ఊరు, ఏ ఊరికైనా పోదాం. ఈ అడ్డగూడూరు, మోత్కూరు, శాలిగౌరారం తప్ప మిగతా ఏ ఊర్లకైనా పోయి చామల కిరణ్ కుమార్ అంటే ఎవరు అనేది అడుగుదాం. కనీసం ఆయన ఎవరు అనే పరిస్థితి ఉన్నది. కనీసం నువ్వు ఎంపీ అని తెలియదు ఇక్కడ, ఆ కనీసం నువ్వు ఎంపీ అని గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేయి. కాకపోతే మీరు ఈ వాళ్ళ కాడ ప్రసన్న ప్రసాదాల కోసం, నీ ఎంపీ దగ్గర ప్రసాదం కోసం కాకుండా వాళ్ళ నుంచి తీసుకొచ్చి నీ ఊర్లో పనులు చెప్పి పాల్వాయి నాగేష్, నూకా కిరణ్, చింత ధనుంజయ్, మీ ముగ్గురి చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుర్రి. చరిత్ర నేను ఇంకా లోపలికి పోతే మీ బట్టలు కూడా మీకు నడి రోడ్డు నిలబెట్టాల్సి వస్తుంది. ఖబర్దార్ చెప్తున్నా.